Hello అండి, ఈ వీడియోలో వచ్చేసరికి ఆగస్టు 1వ తారీఖున జరిగే పెన్షన్ పంపిణీ గురించి పూర్తి సమాచారం అయితే చెప్పబోతున్నాను. ఇందులో ఫస్ట్ వికలాంగుల పెన్షన్ అండ్ డిజేబుల్ పెన్షన్స్ ఉంటారు కదా, వాళ్ళకి అమౌంట్ అనేది 6,000 రూపాయలు అనేది అందించడం జరుగుతుంది. అండ్ తర్వాత రిమైనింగ్ పెన్షనర్స్ ఉంటారు కదా, widow pensions, OAP pensions and single women pensions, చర్మకారులు, ఇలా వీళ్ళందరికీ వచ్చేసరికి అమౌంట్ అనేది 4,000 రూపాయలు అందించడం జరుగుతుంది. ఈ పెన్షన్ మీకు ఎవరు అందిస్తారంటే లాస్ట్ మంత్ లాగే సచివాలయ సిబ్బంది ద్వారా మీకు పెన్షన్ పంపిణీ అనేది 1వ తారీఖున అందించడం జరుగుతుంది.
ఇక్కడ ఆగస్టు నెలలో పెన్షన్ గురించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ అయితే చెప్పబోతున్నాను. పెన్షన్ పంపిణీని ఆగస్టు 1వ తారీఖు 2024న పెన్షన్ పంపిణీ కోసం నియమించబడిన అందరూ సిబ్బంది 6 గంటలకు పంపిణీ అనేది ప్రారంభం చేస్తారు. మొదటి రోజే 99% పంపిణీ అనేది పూర్తి చేయవలసి ఉంటుంది. ఏదైనా సర్వర్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు రెండవ రోజున పెన్షన్ పంపిణీ అనేది చేస్తారు. మొదటి 2 రోజుల పెన్షన్ పంపిణీపై అన్ని గ్రామాల్లో ప్రెస్ మీట్, సోషల్ మీడియా లేదా టామ్ టామ్ ద్వారా బహిరంగ ప్రదేశాల్లో ఆడియో రికార్డింగ్ ప్లే చేయటం మరియు వాట్సాప్ ద్వారా విస్తృత ప్రచారం అనేది చేయవలసి ఉంటుంది. ఈ సమాచారం ప్రతి పింఛన్దారునికి చేరాలి. 90 కంటే ఎక్కువ మంది పింఛన్దారులు ఒకే సిబ్బందికి మ్యాప్ చేయబడిన చోట అటువంటి మ్యాపింగ్ను మొత్తం తగ్గించాలి. ఈ రీమ్యాపింగ్ ప్రక్రియ అనేది 27వ తారీఖు పూర్తి కావాల్సి ఉంటుంది. సెక్రటేరియట్ వారీగా పెన్షన్ మొత్తాలు ఇప్పటికే అన్ని ఎంపీడీఓలు మరియు కమిషనర్లకు పంపబడ్డాయి. ఈ మొత్తాలు 31వ తారీఖున సెక్రటేరియట్ బ్యాంకు ఖాతాలకు జమ చేయబడతాయి. అన్ని వెల్ఫేర్ వారి బ్యాంక్ అన్ని పిఎస్ లేదా వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీలకు వారి బ్యాంకు మేనేజర్లకు నగదు ఆవశ్యక లేఖను ముందుగానే అందించమని తెలియజేయండి. 31వ తారీఖున మొత్తాన్ని విత్డ్రా చేసుకోవాలి. 2వ తేదీన చెల్లింపు పూర్తయిన తర్వాత చెల్లించని మొత్తాన్ని 2 రోజుల్లోపు సెర్ప్కి తిరిగి చెల్లించాలి. ఎవరైనా పెన్షన్ తీసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ అమౌంట్ని 5వ తారీఖు లోపు మళ్ళీ రిటర్న్ అనేది చేయవలసి ఉంటుంది. చెల్లించని పెన్షన్లన్నింటినీ చెల్లించని కారణాలు సంక్షేమ సహాయకులు 5వ తేదీన లేదా అంతకుముందు ఆన్లైన్ నందు తప్పనిసరిగా పొందుపరచాలి.
జూలై నెలలో పెన్షన్ తనిఖీ అయితే చేయడం జరిగిందండి. ఈ మంత్ మీకు పెన్షన్ వస్తుంది రాదు అనేది డౌట్ ఏమైనా ఉన్నట్లయితే సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మీ నేమ్ పెన్షన్ లిస్టులో ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోగలరు. మీకు ఈ వీడియో కానీ హెల్ప్ అయింది అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.